నమస్తే, నేను మీ సతీష్. ఈ రోజున పబ్లిసిటీ పిచ్చితోటి పబ్లిసిటీకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత పాలన పైన కానీ, లేదంటే గనక ప్రజల పట్ల కానీ, కూటమి ప్రభుత్వం కానీ, లేదా అందులో ఉన్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి కూడా చూపించడం లేదు. కేవలం ప్రచారాలకి, పబ్లిసిటీకి, ప్రచార ఆర్భాటాలతోటి ముందుకెళ్తున్నారు తప్పితే ఎక్కడా కూడా చిత్తశుద్ధి లేదు. జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 ఏళ్ళు ఇలాంటివి చేసుంటే, ఇలాంటి పబ్లిసిటీలు ఎందుకు చేసుకోలేదు, చేసుకుని ఉంటే బాగుండేది కాబోలు అని చెప్పేసని వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల ముసుగులో కొంతమంది ఈ రోజున కూటమి ప్రభుత్వం వాళ్ళు తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా చూస్తే ఏదైతే విద్యా వ్యవస్థలో సంస్కరణలు, విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెస్తూ నిన్నటి జరిగినటువంటి పేరెంట్ టీచర్ మీటింగ్, ఆ కార్యక్రమం పైన కూడా ఈ రోజున వైసీపీ సోషల్ మీడియాలో విషం చిమ్ముతున్నటువంటి పరిస్థితులు. మరి వైసీపీ చేస్తున్నటువంటి ఈ తరహా రాజకీయాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన వీక్షకులకు కూడా.
సార్, సహజంగానే రాజకీయాలు అన్నప్పుడు విమర్శలు, ప్రతి విమర్శలు ఉంటాయి, కానీ వాటికి కూడా ఒక పరిధులు ఉంటాయి. ఏదైనా కూడా ఒక మంచి పని జరిగింది అన్నప్పుడు దాన్ని అభినందిస్తే అవతల వాళ్ళు ప్రతిపక్షమైనా కూడా ప్రజలు దాన్ని కొంచెం మెచ్చుకుంటారు, అలాంటి పరిస్థితులు ఉంటాయి, అభినందిస్తారు. కానీ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి మరి కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్నట్లు ఏ కార్యక్రమం తీసుకోనండి, అందులో మంచున్నా కూడా అదేదో తప్పు, అదేదో పాపం, అదేదో ఘోరం చేసేశారు అన్నట్లు. నిన్నటి పేరెంట్ టీచర్ మీటింగే చూసుకుందాం. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్ని ఎలా ఒక మోడల్ స్కూల్గా తీర్చిదిద్దాము అని చెప్పి దాన్ని ఒక నమూనాగా చూపిస్తూ ఆయన ఒక టీచర్ లాగా ఒక సోషల్ సబ్జెక్ట్లో ఒక పాఠాన్ని తీసుకుని ఆయన బోధించారు విద్యార్థులకి. మంత్రి లోకేష్ గారు సంబంధిత శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రిగా ఉంటూ ఆ విద్యార్థులతో కలిసి కూర్చుని ఆ పాఠాన్ని వినడం ఎలా అనిపించింది అని చెప్పి విద్యార్థులతో ఆయన ముచ్చటించడం, ఆ తర్వాత వాళ్లతో కలిసి భోంచేయటం, ఈ తరహా కార్యక్రమాలతోటి అందులోనూ ఆ కార్యక్రమానికి వచ్చినటువంటి స్పందన కూడా మనం చూసాం, విశేషమైనటువంటి స్పందన వచ్చింది. దానిని కూడా పబ్లిసిటీ పిచ్చితోటి చేస్తున్నారు, ఇలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు మీకు అంటూ ఆ వైసీపీ సోషల్ మీడియాలో వాళ్ళు చేస్తున్న ప్రచారాలు ఎలా చూడాలి?
అసలు వైఎస్ఆర్సీపీని ఇతర ఏ రాజకీయ పార్టీతోనూ భారతదేశంలో పోల్చలేమండి. వైఎస్ఆర్సీపీ ఒక సిద్ధాంతాల మీద వచ్చిన పార్టీ కాదు, ఒక మంచి పనులు చేయాలని వచ్చిన పార్టీ కాదు. కేవలం తనకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు సోనియా గాంధీ గారని తన తండ్రి చనిపోయిన తర్వాత ఆ కక్షతో, వ్యక్తిగతమైనటువంటి ఆ కార్పణ్యంతో వచ్చాడు. తర్వాత రెండోది ఏంటంటే, ఆయన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు quid pro quo and money laundering ద్వారా కొన్ని వేల రూపాయలు, అంటే 45,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ జప్తులోనే ఉందంటే ఇంకో 45,000 కోట్లు బయట ఉందనుకోండి, దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు ఆ రోజున తండ్రి చాటు బిడ్డగానే తీసుకున్నాడు. దానికి తెలుసు తన అధికారాన్ని ఎలా వినియోగించుకోవచ్చు, డబ్బుగా మార్చుకోవచ్చు అని. అది 2014లో ప్రయత్నించాడు. కానీ ఫస్ట్ రాష్ట్ర విభజన జరగగానే ప్రజలకి ఇతని మీద నమ్మకం లేదు. ఇతను కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అప్పుల్లో ఉంది, దీనికి సరైన దిశానిర్దేశం, మార్గదర్శనం చేసి తర్వాత విశ్వసనీయమైన నాయకుడిగా పరిపక్వత ఉన్న నాయకత్వం కావాలి, అది చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఇవ్వగలుగుతాడని ప్రజలు నమ్మి ఆ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. దాంతో బాగా డిసప్పాయింట్ అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. తను బాగా ఆశ పెట్టుకున్నాడు, తను గనక చీఫ్ మినిస్టర్ అయితే తనకు ఒక్కసారి చీఫ్ మినిస్టర్ అయినా చాలు, తండ్రి చాటున కొంత సంపాదించాను, పూర్తి స్థాయిలో సంపాదించాలంటే నేనే ముఖ్యమంత్రిగా ఉండాలనుకున్నాడు. కానీ 2014లో తను ఓడిపోయిన తర్వాత అది బాగా మనిషిలో పగ, కక్ష. ఆ రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు మీద కూడా కాల్చి చంపమని అంత అసహనం, కసి మనిషిలో ఏర్పడిపోయింది. అయితే 2019 ఎన్నికలు వచ్చేటప్పటికి అతను ఏదైనా సరే అమలు కాని హామీలైనా సరే ఇచ్చి ప్రజల్ని ఎలా అయినా వంచన చేసి ఒక్కసారి మాత్రం ప్రభుత్వంలోకి రావాల్సిందే. ఆఖరికి తను ఏదైతే మద్యం ద్వారా ఎక్కువ సంపాదించాలని అనుకున్నాడో దాన్ని నేను నిషేధిస్తానని కూడా ఒక హామీ ఇచ్చాడు. కానీ ఆయనకు అప్పటికే మద్యం మీద ఒక చూపు ఉంది, మద్యం ద్వారా ఎక్కువ డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంది, లక్షల కోట్లు సంపాదించాలంటే మద్యమే. గతంలో లాగా ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ అంటే స్టాండర్డ్ బ్రాండ్స్ కాకుండా మనమే డిస్టిలరీల్లో నాసిరకం సారా కాసి అది అమ్మి ఎక్కువ డబ్బు సంపాదించాలి అని. నిన్న మొన్న ఇక్కడ హైదరాబాద్లో కూడా మీరు చూశారు కల్తీ కళ్ళు దాదాపు అలాంటివి జరిగి జంగారెడ్డిగూడెం దగ్గర అక్కడ ఇక్కడ చనిపోయారు. మొత్తం మీద అంటే ఒక 33,000 మంది దాకా రకరకాల వ్యాధులు బారిన పడి క్రమేపీ చనిపోయారు, అప్పులు పాలైపోయారు.
ఆసుపత్రుల పాలైపోయారు.
అట్లా కుటుంబాలన్నీ చితికిపోయినాయి, అనేక మంది చిన్న వయసులో వితంతులు అయ్యారు. అట్లా తను ఏమనుకున్నాడంటే ఎప్పుడైనా సరే చీఫ్ మినిస్టర్ అవ్వాలనే దీంతో వచ్చాడు. కానీ 2024 ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత ఇంకా ఆ డబ్బులు పోయినాయే, ఒక 30 ఏళ్ల పాటు నేను ఉంటానని కళ్ళగన్నాను అన్నీ. ఇప్పుడు మీరు అడిగారు స్కూల్స్ గురించి, స్కూల్స్లో కూడా నాడు నేడు అని పెట్టి వాళ్ళ కార్యకర్తలకు అది ఒక ఉపాధి కేంద్రంగా మార్చి రకరకాల పనులు ఎక్కువ డబ్బులు ఇచ్చేసి చేయటం, ఎస్టిమేషన్లో అది వాళ్ళకే ఇవ్వటం, నాసిరకం పనులు చేయించి బిల్లులు ఇవ్వటం, రెండోది రంగులు ఇవన్నీ వేయించడం కూడా అప్పట్లో మనం చూసాం. బడులకి వేశారు, పంచాయతీ ఆఫీసులకి వేశారు, ఇవన్నీ కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ తీసేసుకున్నాడు. తర్వాత ఇంకోటి, ఆయన నేనేదో ఇంగ్లీష్ మీడియం పెడతాను, ఇంగ్లీష్ మీడియం పెడతాను, జనం ఇతరులు ఆపుతున్నారని. ఇంగ్లీష్ మీడియం అనేది ఎట్లా పెట్టాలంటే సతీష్ గారు రైలు పట్టాలు మారుతుంది చూసారా, మనకు తెలియకుండానే స్లైడింగ్గా వెళ్ళిపోవాలి తప్ప ఒకేసారి రైలుని ఎత్తి పక్క పట్టాల మీద పెడితే ఎట్లాంటి ఎఫెక్ట్ ఉంటుందో అలాంటిదే ఆయన చేయబోయింది. ఆయన్ని తప్పు పట్టారు. కానీ నువ్వు క్రమేపీ పిల్లలకి ఓరియంటేషన్ చేయాలి, ఇంగ్లీష్ పట్ల అవగాహన పెంచాలి, దాని మీద బోధన చేస్తూ పెట్టచ్చు. ఇప్పుడు ఎల్కేజీలో చేరిన పిల్లల్ని మేమందరం కూడా అట్టా నేర్చుకున్న వాళ్ళమే. మాకు 5వ తరగతిలో ఏబిసిడీలు నేర్పారు. మరి ఏబిసిడీలు నేర్పినా నేను ఇంగ్లీషు మీడియంలో ఇంగ్లీష్ లిటరేచర్ కూడా చేశా, ఆంధ్ర లయోలా కాలేజీ లాంటి సాట. అది ఉండాలి స్లోగా, అంతేగాని ఒకే రోజు మొత్తం బలం మందు పోసేస్తామంటే పిల్లలు తట్టుకోలేరు. అందులోనూ గ్రామీణ ప్రాంతాల్లో అది వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయ కార్మికుల పిల్లలు ఉంటారు ఇప్పుడు ఎక్కువగా గవర్నమెంట్ స్కూల్స్లో. వాళ్ళ సాంఘిక పరిస్థితులు, వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితుల్ని అవగాహన చేసుకుంటూ చేయాలి. రెండోది ఏంటంటే టీచర్స్ని కూడా ఇంగ్లీష్ మీడియంలో చెప్పటానికి కావాల్సినంత అర్హతను పెంచాలి. బోధన వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. అది చేసుకుంటా రాకుండా నే పెడతానంటే ఆపేస్తున్నారు, నే పెడతానంటే ఆపేస్తున్నారంటే ఆ భయానికి చాలామంది పిల్లలు స్కూల్స్ మానేస్తారు. ఇంగ్లీష్ అంటే మనకేంటంటే ఫోబియా గ్రామీణ ప్రాంతాల్లో. మేమంతా గ్రామ ప్రాంతాల్లో సమితి స్కూల్లో నుంచి వచ్చిన వాళ్ళమే, ఫోబియా ఉంటుంది. అది ఆ ఫోబియాని రాకుండా చూసుకోవాలి పిల్లల్లో. దాన్ని కంపల్సరీ చేయకూడదు ఊరికే ఆటల పాటల్లాగా. ఇప్పుడు ఈయన లోకేష్ బాబు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన తర్వాత అసలు టోటల్ విద్యా విధానంలో ఒక విప్లవాత్మకమైన మార్పు. అంటే పిల్లల మీద భారం పడకూడదు. పిల్లలు స్కూల్కి రావాలంటే ఇష్టంతో రావాలి. తర్వాత స్కూల్స్ ఆకర్షణగా ఉండాలి, ఒక ఆట స్థలాల్లాగా ఉండాలి, టీచర్స్తో ఒక ఫ్రెండ్లీ నేచర్లో ఉండాలి, చక్కటి క్రమశిక్షణ, తర్వాత పరిసరాల పరిశుభ్రత, తర్వాత వాళ్ళకి పెట్టే భోజనం కూడా సన్నటి బియ్యంతో పెట్టిస్తున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే పిల్లలకి స్కూల్కి వెళ్ళాలని పేరెంట్స్ మీద ఒత్తిడి చేసి మరీ వచ్చే పరిస్థితి, ఆసక్తి రావాలి, వచ్చింది.
ఆసక్తి ఉంది.
తర్వాత అడ్మిషన్స్ పెరిగినాయి. నిన్న మీరు అన్నట్టు పుట్టపర్తిలో పేరెంట్స్ టీచర్స్ స్టూడెంట్స్ మీటింగ్ పెడితే పేరెంట్స్ కూడా ఎంత ఆనందంగా వచ్చి వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మా పిల్లలు బాగా స్కూల్కి రావాలని ఇష్టంగా వస్తున్నారు. తర్వాత స్కూల్ బ్యాగులు గతంలో లాగా బరువులు తగ్గించేశారు, అక్కర్లేదు, పిల్లలకి ఎంతవరకు అవసరమో అంతవరకే. పిల్లల పట్ల ఎక్కువ భారం కనుక పెట్టామనుకోండి ఎడ్యుకేషనల్గా, వాళ్ళకి విముఖత వచ్చేస్తుంది. ఎవరికైనా కూడా ఏ తరగతి పిల్లలకి ఆ తరగతికి తగ్గట్టుగా ఉండాలి. ఇట్లాంటి వాతావరణం. ఆయన ఏంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ అంటే ఏదో యాదృచ్ఛికంగా ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్ అవ్వాలా కావాలని. ఎందుకంటే అసలు దేశం బాగుపడాలంటే ముందు విద్యా విధానం బాగుపడాలి, పిల్లల్లో మంచి క్రమశిక్షణ రావాలి, మంచి వాతావరణంలో పెరగాలి వాళ్ళు. ఇంటి దగ్గర కానీ ఎట్లా ఉంటుందో మళ్ళీ స్కూళ్ళల్లో అంతకన్నా మంచి వాతావరణం, క్రమశిక్షణ నేర్పాలి. క్రమశిక్షణ నేర్పకపోతే ఇప్పుడు మనం చూస్తున్నాం కొన్ని రాజకీయ పార్టీల కార్యకర్తలు ఎంత అరాచకంగా చేస్తున్నారో. నిన్న మామిడి రైతులు కూడా బలవంతంగా ట్రాక్టర్లని లేపేసి పళ్ళు బయట పారబోసి దాన్ని అంతా తొక్కిచ్చి అరాచకం. ఇదంతా సాంఘికంగా ఇలా అంటే అరాచకం ప్రబలటానికి కారణం ఏంటంటే పిల్లలు సరైన వాతావరణంలో పెరకపోవటం. అట్లాంటిది కాకుండా ఆయన నేను ఎడ్యుకేషన్ మినిస్టర్గానే ఉంటాను, చాలామంది ఆర్ఎండ్బీనో లేకపోతే పంచాయతీరాజో ఇంకా రెవెన్యూ ఇలాంటి పవర్ఫుల్ హోమ్ మినిస్టర్ ఇలాంటివి అడుగుతారు. ఆయనకి ఏంటంటే లోకేష్ బాబుకి ఎడ్యుకేషన్ ఇంట్రెస్ట్, IT interest. తర్వాత ఈ పిల్లలు చదివి రేపు ఉద్యోగాలకు వచ్చే నాటికి IT కూడా బాగా వీళ్ళకి అవగాహన రావాలనే ఉద్దేశం మీద ఈవెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటిది విజయనగరం లాంటి వెనకబడిన జిల్లాల్లో కూడా స్లోగా పిల్లలకి అలవాటు చేస్తున్నారు. కంప్యూటర్ అంటే ఫోబియా పోవాలి అట్లా అనమాట. స్లోగా అట్లా చేసుకుంటా వెళ్ళాలి తప్ప వాళ్ళు ఇంగ్లీష్ మీడియం నేర్పిస్తున్నారు పిల్లలకి, ఇంగ్లీషు నేర్పిస్తున్నారు. తర్వాత అసలు సమాజంలో ఎలా బ్రతకాలి, లివింగ్ స్కిల్స్ ఇవి నేర్పిస్తున్నారు. ఇతరుల పట్ల ఎలా ప్రవర్తించాలి, తల్లిదండ్రుల పట్ల, తర్వాత స్కూల్కి వచ్చినప్పుడు సాటి విద్యార్థులతో ఎలా ఉండాలి, ఉపాధ్యాయులతో ఎలా ఉండాలి, ఇవన్నీ నైస్టీస్ అంటే ఒక బిహేవియరల్గా కూడా వాళ్ళని ఒక మెచ్యూర్డ్ పరిపక్వత గల విద్యార్థులుగా తీర్చిదిద్దటానికి సమీకృత వాతావరణాన్ని స్కూల్స్లో డెవలప్ చేయటం అనేది మంచి విషయం. అదే అందుకే 2 సార్లు పెడుతున్నారు ప్రతి విద్యా సంవత్సరంలో, మొదట్లో ఒకసారి, డిసెంబర్ ప్రాంతంలో ఒకసారి. దాని మూలాన ఫీడ్బ్యాక్ వస్తుంది. రెండోది, గతంలో కార్పొరేట్ స్కూళ్ళల్లోనే పిల్లలు రాకపోతే తల్లిదండ్రులకి మెసేజ్ వెళ్ళేది, ఫోను అంతే. లేకపోతే ఈ ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయి కదా, చైతన్య ఇలాంటి. అలా కాకుండా ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో కూడా ఎవరన్నా ఒక పిల్లాడు ఏ కారణం మూలాన రాకపోయినా కూడా ముందు తల్లిదండ్రులకు కూడా వెళ్ళిపోతుంది హెడ్ మాస్టర్ నుంచి ఫోను. దాని మూలాన ఇంటి నుంచి బయలుదేరి పిల్లాడు ఎక్కడన్నా ఆగాడా, లేకపోతే పిల్లాడికి ఏదైనా ఇబ్బంది ఉండి ఆగితే వాళ్ళకి తెలుస్తుంది తల్లిదండ్రులు. అట్లా తల్లిదండ్రుల మధ్య టీచర్స్ మధ్య అనుసంధానం ఏర్పడింది. అలాగే పిల్లాడు ఎడ్యుకేషన్ గురించి కూడా తల్లిదండ్రులకు తెలియజేస్తున్నారు. లేకపోతే స్కూల్లో క్రమశిక్షణ విషయంలో ఏదన్నా తేడాలు ఉంటే చెబుతున్నారు. దాని వలన అటు తల్లిదండ్రులు కేర్ తీసుకుంటారు, అట్లాగే తల్లిదండ్రులు కూడా పిల్లల్లో ఏదన్నా ప్రవర్తనలో మార్పు కనపడితే టీచర్స్కి చెప్తున్నారు. టీచర్స్ దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ పిల్లాడికి సంబంధించి ఎలా దాన్ని సవరించాలనేది అట్లా ఒక సమన్వయంతో పనిచేయటం అనేది ఒక మంచి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఆ వాతావరణం వచ్చింది. దీని వలన ఏమవుతుంది, లోకేష్ బాబుని వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. ఆయన మీద హత్యా ప్రయత్నాలు కూడా, ఇప్పుడు ఆ అమ్మాయి సింగయ్య భార్య మీద కూడా మనుషులు పంపాడని, లేకపోతే రాజకీయ ఆరోపణలు. ఇప్పుడు మొన్న ఈ తల్లికి వందనంలో 2000 కట్ చేస్తున్నారు. ఆ 2000 కట్ చేసిన డబ్బుల్ని అదే స్కూళ్ళల్లో ఖర్చు పెడుతున్నారు
కానీ అది లోకేష్ గారి జేబులోకి వెళ్ళిందని చెప్పి.
అని కూడా చెప్పాడు. అదే అంటున్నా, ఇప్పుడు వాళ్ళు ఏంటి ఆ 2000 చేయటం వలన స్కూల్స్లో స్కిల్ డెవలప్మెంట్స్కి, స్కూల్లో పర్యావరణం అభివృద్ధి చేయటానికి, ఆరోగ్యకరమైన వాతావరణం ఉండటానికి, స్కూల్ మెయింటెనెన్స్కి, టాయిలెట్ మెయింటెనెన్స్కి, టాయిలెట్ లేకపోతే టాయిలెట్స్ కట్టడం, ఫర్నిచర్ లేకపోతే ఫర్నిచర్, అంటే ఒక కార్పొరేట్ స్కూల్లో ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో అలా. తర్వాత ఫుడ్ విషయంలో కూడా మంచి ఆరోగ్యమైన ఫుడ్డు, తర్వాత పౌష్టికాహారం పిల్లలకి ఇచ్చే సమగ్రంగా ఆలోచిస్తున్నారు. అప్పుడే వాళ్ళలో మానసిక వికాసం కూడా వస్తుంది. ముందు గురజాడ అప్పారావు గారు అన్నట్టు తిండి కలిగితే కండగలదోయ్ కండగలవాడే మనిషి. అంటే మానసిక పరిపక్వత ఉండాలంటే కూడా శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉండాలి భౌతికంగా. అలాంటి పౌష్టికాహారం చేయటం ఇవన్నీ కూడా ఒక విద్యా విధానాన్ని సమగ్రంగా డెవలప్ చేయటానికి కావాల్సిన అన్ని అంగులు ఏర్పాటు చేయటం కోసం ఇలా పేరెంట్స్ మీటింగు ఇవన్నీ పెట్టడం. గతంలో మినిస్టర్స్కి చాలామంది, ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు లాంటి ఎడ్యుకేషన్ ఆయనకి ఇస్తే ఆయనకి ఎక్కడ తీరుతుంది? ఆయనకి మైండ్ అంతా, ఆయన పుట్టి పెరిగిందంతా ఈ ఆబ్కారీ ఈటిల్లో. ఇప్పుడు ఆయనకి ఎడ్యుకేషన్ మీద ఏం అవగాహన ఉంటుంది? ఇచ్చేటప్పుడు కూడా ముఖ్యమంత్రులు శాఖలు చూసి ఇవ్వాలి, వాళ్ళకి స్వతహాగా ఇంట్రెస్ట్ ఉండాలి, ఆ కెపాసిటీ ఉండాలి. ఇప్పుడు అట్లాగే గతంలో IT మంత్రిగా చేసిన గుడివాడ అమర్నాథ్ కోడి గుడి పెట్టాలి అదొకటి, తర్వాత ఏమో అక్కడ అంతర్జాతీయ పెట్టుబడుల సదస్సుకి వెళ్ళలేదు ఏంటంటే అక్కడ చలిగా ఉందంట, ఇప్పుడు నేను వెళ్ళనని చెప్పినట్టు. అంటే అవగాహన లేదు ఆయనకి. తర్వాత IT ఏమి మీరు అవగాహన పత్రాలు చేసుకున్నారంటే అప్పడాలు, తర్వాత
ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు.
అల్లం వెల్లుల్లి పేస్టు మిషన్లు పెట్టడానికి ఇలాంటివి పెట్టుకున్నామని శాసనసభ సాక్షిగా చెప్పాడు. వాళ్ళ మంత్రులు ముఖ్యమంత్రి కూడా సిగ్గుపడ్డారు. అవి ఆయన దృష్టిలో అవి ఒక పరిశ్రమలు. అప్పుడు అట్లా కాకుండా ఈయన IT మినిస్టర్గా అయినా కూడా విదేశీ పెట్టుబడులు ఆకర్షించడానికి కూడా అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి పెద్ద కంపెనీలు కూడా ఈయన IT మినిస్టర్గా ఉండటం మూలన ఈయనకుండ అవగాహన బట్టి, ఈయనకుండ విజన్ బట్టి కంపెనీలు, గూగుల్ లాంటి కంపెనీలు మరి ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలోకి వస్తున్నాయి అంటే ఇవన్నీ కూడా చాలా గొప్ప అంశాలుగా చెప్పుకోవాలి.
Thank you.
Thank you Satish గారు. మన వీక్షకులు.